నమస్తే, welcome to DY news.
100 రోజుల్లో చేస్తామని గ్యారెంటీ ఇచ్చారు కదా, ఏమైంది రేవంత్ రెడ్డి? ఈ రోజు మనం చేస్తా ఉన్నాను, ఎకరానికి 15,000 ఇస్తా ఉన్నావు కదా, 100 రోజుల్లో ఏమైంది చెప్పాలి. ఇంకొక మాట అన్నాడు, ఓ రైతులారా, మీరు పొరపాటున రుణం తీసుకోకపోతే వెంటనే వెళ్లి బ్యాంకులో 2 లక్షలు తెచ్చుకోండి. ఓ రైతులారా, మీరు పొరపాటు, ఈరోజు రైతులు ప్రైవేటు అప్పులు తీసుకోవాలి. కేసీఆర్ కూతురు తెలంగాణ ప్రజల పరువు తీసింది, మహిళల పరువు తీశారు. ఢిల్లీకి వెళ్లి ఎవరు వ్యాపారం చేయమన్నారు? ఆమె మీద అక్రమ కేసులు పెట్టారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ కుటుంబం మీద అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. దర్యాప్తు జరిగింది ఢిల్లీ ప్రభుత్వం మీద. ఢిల్లీ ప్రభుత్వం మీద దర్యాప్తు చేస్తే తీగ లాగితే డొంక కదిలినట్టు మధ్యలో ఈమె తగిలింది. ఆమె కోసం దర్యాప్తు చేయలేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ టీఆర్ఎస్ పార్టీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది, అవినీతి పరులు ఎవరైనా, ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఏ అడ్రస్ ఎక్కడ ఉంటుంది? తిహార్ జైలు కానీ చెర్లపల్లి జైలు కానీ ఉంటుంది. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, ప్రజల రక్తాన్ని తాగినటువంటి వాళ్ళు, ప్రజా సంపదను దోచుకున్నటువంటి వాళ్ళు వదిలే ప్రసక్తి లేదు. నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అది ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరైనా సరే పేద ప్రజల కష్టార్జితాన్ని దోచుకున్నటువంటి ఏ వ్యక్తులను కూడా భారతీయ జనతా పార్టీ వదిలే ప్రసక్తి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతా ఉన్నాం, మీరు తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు, తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు మీరు 6 గ్యారంటీలు అమలు చేయలేదు కాబట్టి మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని నిలదీయండి. 100 రోజుల్లోగా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా.